ఎట్టి పరిస్థితుల్లో మా పెళ్ళికి ఆటంకాలు రాకూడదు పిన్ని ఒకవేళ లక్ష్మి లాంటి వాళ్ళు ఏవైనా ఆటంకాలు కలిగిస్తే వాళ్ళను చంపి జైలుకైనా వెళ్తాను కానీ వా నా పావని వదులుకునే ప్రసక్తే లేదు అని సహస్ర అంబికతో చెప్తుంది సరే సరే ముందైతే ఆ లక్ష్మి మీద ఫుల్ ఫోకస్ చేయి అని అంబిక అంటుంది ఇక మరోవైపు ఒక అతను వచ్చి పద్మాక్షి గారు పద్మాక్షి గారు అని పిలుస్తూ ఉంటే వసూధ వచ్చి ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది పెళ్ళి శుభలేఖలు ఇచ్చారు కదండి శుభలేఖలు తీసుకొచ్చాను అని చెప్పి అతను చెప్తూ ఉంటే అవునా సరే అండి వాటిని ఇక్కడ పెట్టండి అని వసద అంటుంది అతను శుభలేఖలు వసూత కప్పు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక వెంటనే శుభలేఖ తీసుకుని వసుదా పద్మాక్షి అక్క సహస్ర అంబిక యమున వదిన అందరూ రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అందరూ కూడా హాల్లోకి వచ్చి ఏంటి వస్తా అని చెప్పి అడుగుతుంటారు పెళ్లి శుభలేఖలు వచ్చాయక్క ఎంత బాగున్నాయో అని అంటే ఏది ఇలా ఇవ్వు చూస్తాను అని పద్మాక్షి కార్డు తీసుకుని చూస్తూ ఉంటే పద్మాక్షి దగ్గర నుంచి సహస్ర చూస్తూ ఉంటుంది ఇక సహస్రం చూసిన జారికేసా పెళ్లి కూతురు చూడు పెళ్లి కార్డులు పెళ్లి కూతురు కొడుకు పేరు చూసుకుని ఎంత సంతోషపడుతుందో అని చెప్పి అంటూ ఉంటాడు వదిన నువ్వు కూడా ఒక కార్డు తీసుకుని చూడు అని చెప్పి వసుధ యమునకు పెళ్ళికార్డు ఇవ్వబోతూ ఉంటుంది యమున కూడా చాలా సంతోషంగా పెళ్లి కార్డు తీసుకుపోతూ ఉంటే పద్మాక్షి కోపంగా యమున వైపు చూస్తూ ఉంటుంది వద్దులే వస్తు మీరందరూ చూస్తున్నారు కదా చాలే అని చెప్పి యమున అంటుంది అదేంటి వదిన ఇక్కడ జరుగుతుంది నీ కొడుకు పెళ్లి పెళ్లి కార్డుల దగ్గర నుంచి వచ్చిన గెస్ట్లను ఇంటికి పంపించే వరకు అంతా నీ బాధ్యత నువ్వు లేకుండా పెళ్లి జరగకూడదు అలా జరగాలని ఎవరైనా అనుకున్నా కూడా అది చాలా పెద్ద తప్పు అని వసుధ యమునకు చెప్తూ ఉంటుంది వద్దులే వస్తుందా పెళ్లి కార్డులు అంటే పెళ్లి పనులకు శుభారంభం అని అర్థం అలాంటి వాటిని నా చేతులతో ముట్టుకోవడం నాకు ఇష్టం లేదు అని యమున అంటుంది అమ్మ నువ్వు దీవిస్తేనే నా పెళ్ళి జరుగుతుంది నీ ఆశీర్వాదంతోనే నా పెళ్లి చేసుకుంటాను అలాంటిది నువ్వు పెళ్లి కార్డు ముట్టుకుంటే అది శుభకార్యానికి ఆరంభం కాదా అమ్మ ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరేమనుకున్నా పర్వాలేదు నాకు జన్మనిచ్చిన దానివి నువ్వు ఈరోజు నేను ఇలా ఉన్నానంటే దానికి కారణం నువ్వు అలాంటిది నువ్వు పెళ్లి కార్డులు ముట్టుకుంటే తప్పేంటమ్మా నువ్వు కూడా పెళ్లి కార్డులు చూడు అని చెప్పి విహారి పెళ్లి కార్డు తీసి యమునకిస్తాడు యమున చాలా ఎమోషనల్గా పెళ్లి కార్డును చూస్తూ కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి వదిన ఆ కంట్లో నీళ్ళేంటి అని చెప్పి వసుదా అడుగుతుంటుంది పెళ్ళంటేనే ఒక సంతోషమైన విషయం అలాంటి పెళ్లి కార్డులో నా కొడుకు కోడల పేర్లు చూసి నాకు కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు తెలియకుండానే వచ్చేసాయి వసుదా అని చెప్పి యమున అంటుంది ఇక పండుగ కనక మహాలక్ష్మి కూడా ఇదంతా చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు ఎంత గొప్ప మనసమ్మ వాళ్ళ కుటుంబం సంతోషపడుతుంటే నువ్వు దూరం నుంచి సంతోషపడుతున్నావు అని చెప్పి పండు కనక మహాలక్ష్మిని అంటూ ఉంటాడు ఈవిడ ఈవిడ ఓవరాక్షను ప్రపంచంలో ఎవరు కూతురులకి కొడుకులకి పెళ్ళిళ్ళు చేయనట్టు ఇంత ఎమోషనల్ బిల్డప్ ఇస్తుంది అని చెప్పి అంబిక అంటుంది నాకు కూడా అదే అనిపిస్తుంది పిన్ని కానీ భావం ముందు అలా అంటే బాగుండదు కదా కాసేపు సైలెంట్గా ఉండడం మంచిది అని చెప్పి సహస్ర చెప్తుంది సరే సరే రేపు ఉదయమే గుడికి వెళ్ళి పెళ్లి కార్ని దేవుడి పాదాల దగ్గర పెడితే కనుక ఆపశకనాలు ఏమైనా ఉంటే అక్కడే పాప పాప ప్రక్షాళన అయిపోతాయి విహారీ సహస్ర రెడీగా ఉండండి అని పద్మాక్షి చెప్తుంది సరే అత్తామని అని విహారీ అంటాడు విహారీ గారు ఆనందంగా ఉంటే అంతే చాలు ఆయన సంతోషం కోసం నేను దూరం అయిపోయినా పర్వాలేదు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది ఇక మార్నింగ్ అవుతుంది శాస్త్ర ఏమున పద్మాక్షి ఓసద అంబిక గుడికి వస్తారు విహారికి ఫోన్ చేసావా శాస్త్ర అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది చేసి చేసి నాకైతే విసుకొచ్చింది కానీ బావ అయితే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి శాస్త్ర చెప్తుంది అదేంటి ఈరోజు గుడికి వెళ్ళాలి రెడీగా ఉండమని చెప్పి నిన్ననే విహారికి మనం చెప్పాం కదా అని అంబిక అంటుంది విహారీ ఇంత ముఖ్యమైన విషయమైన విషయాన్ని ఎలా మర్చిపోయింటాడో అని వసూద అంటుంది వదిన విహారీ ఎక్కడికి వెళ్ళాడో నీకేమైనా తెలుసా అని వసుదా యమునను అడుగుతూ ఉంటుంది నాకు కూడా తెలియదు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తుంటే నాకు చెప్పే వెళ్తాడు అని యమున చెప్తుంది ఏంటో తల్లొక అయ్యోమయం కొడుకొక అనుమ బీజం ఒక్కొక్కసారి ఈ పెళ్లి సంబంధాన్ని ఎందుకు ఒప్పుకున్నానా అనిపిస్తుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది అమ్మ ఇంత చిన్న విషయానికి అంత దూరం అవసరమా అని చెప్పి సహస్ర అంటుంది మరి మరేమంటారు శాస్త్ర ఈరోజు గుడికి వెళ్ళాలని నిన్నే చెప్పాను కదా పెళ్ళంటే ఇంట్రెస్ట్ లేదా లేకపోతే నీ పైన ప్రేమ లేక ఎలా చేస్తున్నాడా విహారి అని చెప్పి పద్మాక్షి అంటుంది నాకంటే ముఖ్యమైన పని ఏదైనా బావకు ఉందేనో మా అమ్మ అని శాస్త్ర చెప్తుంది శాస్త్ర భర్త ముందు ప్రయారిటీ ఇవ్వాల్సింది భార్య విషయంలో ఏ పనైనా ఉన్నాయంటే భార్య తర్వాతే ఆ పనుల గురించి ఆలోచించాలన్న ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది అలాంటి విహారీ కొంచెం కూడా నీ పైన ప్రయారిటీ ఇస్తున్నట్లు నాకు అనిపించట్లేదు నేను కన్న కళలు ఒకట కూడా నిజమయ్యేలా లేవు అని పద్మాక్షి అంటుంది వదిన దయచేసి విహారి గురించి తప్పుగా ఆలోచించకండి విహారి ఏదైనా అర్జెంటు పని మీద బయటికి వెళ్ళాడేమో అని చెప్పి యమున అంటుంది నిజం చెప్పండి యమున మీకు ఇష్టమయ్యే పెళ్లికి ఒప్పుకున్నారా లేకపోతే ఏదో మొక్కుబడిగా ఒప్పుకున్నారా అని పద్మాక్షి అంటుంది ఏంటి పద్మాక్షి అలా మాట్లాడుతున్నావు రెండు కుటుంబాలు కలవడం కోసం వాడు ఎంతలా కష్టపడ్డాడో నీకు తెలియదా అని ఏమున అంటుంది అంత కష్టపడ్డవాడైతే గనక ముందు ప్రయారిటీ నా కూతురికి వాళ్ళు కానీ ఏవేవో సాకులు చెప్పి తప్పించుకుందామని చూస్తున్నాడు అని చెప్పి పద్మాక్షి అంటుంది అక్క గుడికి ఒక మంచి కార్యం కోసం వచ్చాము ఇలాంటి టైంలో అలాంటి రాద్ధాంతాలు సిద్ధాంతాలు అవసరమా సహస్ర మరొకసారి విహారికి ఫోన్ చేసి చూడు అని వసూ అంటుంది సరే పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది ఇక మరోవైపు కనక మహాలక్ష్మి గుడి దగ్గర పసుపు బట్టలు కట్టుకుని ఆ స్నానం చేస్తూ ఉంటుంది అది చూసి విహారి కనక మహాలక్ష్మి నా కోసం చాలా కష్టపడుతుంది ఇదంతా తన నెత్తె వేసుకుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు అప్పుడే విహారి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది సహస్రా మళ్ళీ ఫోన్ చేస్తుంది ఫోన్ లిప్ చేస్తే అబద్ధం చెప్పాలి సహస్రా మళ్ళీ నాకు ఫోన్ చేయకు అని విహారి మనసులో అనుకుని ఫోన్ కట్ చేస్తాడు ఏమైంది సహస్రా అని పద్మాక్షి సహస్రాను అడుగుతూ ఉంటుంది బాబు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా అని చెప్పి సహస్ర చెప్తుంది సరిలే పదా లోపలికి వెళ్దాం అని చెప్పి పద్మాక్షి అంటుంది ఇక కనక మహాలక్ష్మి అభ్యంగన స్నానం చేసి విహారి దగ్గరికి వస్తుంది కనక మహాలక్ష్మి ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని విహారి అంటుంటాడు మీ జాతకంలో ఉన్న దోషాలు పోవాలన్నా మీ జీవితంలోకి గండాలు తొంగి చూడకూడదన్నా ఇదంతా తప్పదండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకుని గుడి మెట్లకు పసుపు రాసుకుంటూ కుంకుమ బొట్లు పెట్టుకుంటూ మోకాల మీద నడుస్తూ ఉంటుంది కనక మహాలక్ష్మి ఆగు ఏంటి ఇదంతా అని విహారి అడుగుతుంటాడు పూజారి గారు చెప్పారండి ఇలా మోకాల మీద మెట్లు ఎక్కాలని అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది దేవుడు పటం ముందు కూర్చుని పూజ చేయటం వరకు ఓకే కానీ మోకాళ్ళ మీద గుడి మెట్లు ఎక్కడం అంటే ఇదంతా చూడటం నా వల్ల కాదు కనక మహాలక్ష్మి అని చెప్పి విహారి అంటాడు చూడటానికి ఇదంతా నాకే కష్టంగా ఉంది నువ్వు కష్టపడటం నాకు ఇష్టం లేదు కనక మహాలక్ష్మి అని చెప్పి విహారి అంటూ ఉంటే నాకు ఎటువంటి కష్టం లేదని మీకు చెప్పాను కదా విహారి గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది ప్లీజ్ నన్ను ఆపొద్దు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి నీ మెడలో తాళి కట్టడం తప్ప నేను ఇంకేం చేశాను మా ఇంట్లో నువ్వు కష్టాలు పడుతుంటే చూస్తూ ఉన్నాను నువ్వు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే చూస్తూ ఉండటం తప్ప ఇంతకు మించి నేను ఎటువంటి సహాయం చేయలేకపోతున్నాను అలాంటి నాకోసం నువ్వు ఇదంతా చేయటం నాకు ఇష్టం లేదు కనక మహాలక్ష్మి అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావు నా కోసం అని చెప్పి విహారి అంటూ ఉంటాడు కొన్ని కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు విహారి గారు అని కనక మహాలక్ష్మి అంటుంది ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంటుంది కనక మహాలక్ష్మి చెప్పు అని చెప్పి విహారి అంటాడు నేను భర్తగా నా పక్కన నీకు ఎటువంటి స్థానం ఇవ్వలేదు భర్తగా నిలబడి నీకు చేయాల్సినవి ఏమీ చేయలేదు అలాంటప్పుడు నా కోసం ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని విహారి అంటాడు ఈ ప్రకృతి మనకి ప్రాణవాయువు ఇస్తుంది ఏం ఆశించి ప్రాణవాయువు మనకిస్తుంది ఈ ఆకాశం మనకి వర్షం కురిపిస్తుంది అది మనకి మన నుంచి ఏం ఆశించి వర్షం కురిపిస్తుంది మన చుట్టూ ఉన్న ప్రతి చెట్టు మనకి ఏదో ఒక ఫలాన్ని ఇస్తున్నాయి అవన్నీ మన నుంచి ఏం ఆశించి మనకు ఫలాల్ని ఇస్తున్నాయి ఒకరికి ఏమైనా ఇవ్వటానికి ఒకరి కోసం ఏదైనా చేయటానికి ప్రత్యేకంగా కారణాలు ఏమీ ఉండవు విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది నువ్వు మాటలతో మోసం చేస్తున్నావు కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు మోసం మర్మం లాంటివి ఏమీ లేవండి మీరు దయచేసి నన్ను ఆపటానికి ప్రయత్నించకండి మీరు ఈ టైంలో నాకు చేసే సహాయం ఏదైనా ఉందంటే కనుక నన్ను ఆగమని చెప్పకపోవడమే అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది ఇక కనక మహాలక్ష్మి కుడి మెట్లకు బొట్లు పెట్టుకుంటూ పసుపు రాసుకుంటూ మెట్లన్నీ కూడా ఎక్కుతూ ఇబ్బంది పడుతూ ఉంటే విహారీ పక్క నుండి కనక మహాలక్ష్మిని పట్టుకుంటూ ఉంటాడు ఇక మెట్లు ఎక్కడం పూర్తవగానే కానీ విహారీ దగ్గరుండి మహాలక్ష్మి పైకి లే అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి కాళ్ళు లేవకపోవడంతో చూసేవా కనక మహాలక్ష్మి భక్తి ఉండాలి కానీ మరి నువ్వు ఇబ్బంది పడే అంత కాదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు విహారీ గారు నా కాళ్ళకి గాయాలైతే కనుక రెండు రోజుల్లో మాయమైపోతాయి కానీ మీ జీవితంలోకి ఎప్పటికీ గండాలు రావన్న సంతృప్తి నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి పూజారి దగ్గరికి వెళ్ళగానే అమ్మ లక్ష్మి కుంకుమార్చన రథం ముగింపులో భాగంగా మెట్లకు పసుపు కుంకుమ పూజ చేయమన్నాను పూర్తయిందా అని చెప్పి పూజారి గారు అడుగుతుంటే మీరు చెప్పిన విధంగానే చేశాను పూజారి గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది ఇక పూజారి గారు మంత్రాలు చదువుకుంటూ ఒక దండను తీసుకొచ్చి కనక మహాలక్ష్మి విహారం మెరడలో వేసేస్తారు ఇక దాంతో కనక మహాలక్ష్మి విహారీ చాకింగ్గా చూస్తూ ఏంటి పూజారి గారు ఇదంతా అని చెప్పి విహారీ అడుగుతుంటాడు కుంకుమార్చన రథం ముగింపు రోజు కాబట్టి ఒక దండ భార్యాభర్తలు ఇద్దరు వేసుకుని గుడి చుట్టూ మూడు ప్రదర్శన చేయాలి బాబు అని పూజారి గారు చెప్తూ ఉంటారు ఒక దండ ఉందని ఇద్దరు మెడలో వేశారేమో మరొక దండ తీసుకురమ్మంటారా అని విహారీ అడుగుతుంటారు లేదు బాబు ఇది నియమం అని చెప్పి పూజారి గారు చెప్తారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి